చాలా ఉంటాయి. అడ్వైజర్ల మీద అప్పుడు హైకోర్టులో కేసు వేసిండు. ఇప్పటికీ అడ్వైజర్లు ఈయననే అపాయింట్ చేస్తుండు. 6 అడ్వైజర్లు అపాయింట్ చేసిండు. అప్పుడేమో అడ్వైజర్ల మీద హైకోర్టులో కేసు వేసిండు. Thus case is today is also pending in the high court, but as CM is appointing advisers. సరే, మీరు అన్నట్టు జూబ్లీ హిల్స్లో మేము కోరుతున్నది ఒకటే, మాగంటి గోపీనాథ్ గారు చేసిన మంచి పనులను చూసి గెలిపించండి ఒకటి, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసి గెలిపించండి, ముఖ్యంగా కాంగ్రెస్ అరాచకాలను, కాంగ్రెస్ బ్లాక్మెయిల్ రాజకీయాలను, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలు అమలు చేయడంలో విఫలమైనటువంటి పద్ధతిని చూసి కాంగ్రెస్కు బుద్ధి చెప్పాలి, కాంగ్రెస్కు గుణపాఠం చెప్పాలి. రాష్ట్ర ప్రజలందరూ జూబ్లీ హిల్స్ ప్రజల వైపు చూస్తున్నారు. 4 కోట్ల మంది ఈ 4 లక్షల ప్రజలు ఏం తీర్పు ఇవ్వబోతున్నారని చూస్తున్నారు. సో మీరిచ్చే తీర్పు రేపు రాష్ట్ర ప్రజలకు 6 గ్యారెంటీలు అమలు కావడానికి దోహదపడుతుంది. రాష్ట్రంలో మహిళలందరికీ మహాలక్ష్మి రావాలంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ ఓడాలి. రాష్ట్రంలో అవ్వాతాతలకు 4000 పెన్షన్ రావాలంటే కాంగ్రెస్ ఓడాలి. మన పిల్లల చదువులు బాగుండాలి, ఫీజు రియంబర్స్మెంట్ రావాలంటే కాంగ్రెస్ ఓడాలి. అందువల్ల ఈ కాంగ్రెస్ అరాచకాలను, కాంగ్రెస్ యొక్క తప్పుడు విధానాలను మీ యొక్క తీర్పు ఇవ్వండి అని చెప్పి కోరుతున్నాం.
Thank you Harish Rao గారు, మా మిత్రులు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారు. కొత్త కార్యవర్గానికి సంబంధించి ప్రెస్ క్లబ్ హైదరాబాద్ కొత్త కార్యవర్గానికి హరీష్ రావు గారు చిన్న సన్మానం చేస్తారు. ప్రెసిడెంట్ విజయ్ కుమార్ రెడ్డి గారు, అందరూ ప్రెస్ క్లబ్ కొత్త కార్యవర్గం అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.